హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. నా వంట కోసం ఎంతోమంది చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నారు కదండి, అందువల్లే మంచి రెసిపీస్తో వచ్చేసాను. సమ్మర్ స్పెషల్ రాగి జావా అన్నమాట. త్రీ టైప్స్ ఆఫ్ రాగి జావా చేశాను. చాలా హెల్దీ, డైట్ చేయాలనుకున్న వారు కానీ, షుగర్ పేషెంట్స్ ఉన్నవారు కానీ, ఎవరైనా సరే సమ్మర్ మొత్తం ప్రతిరోజు ఇలా ఒక గ్లాస్ తాగండి, చాలా మంచిది మన హెల్త్కి. రాగులు ముందుగా ఇలా ఆడించి పెట్టుకోవాలన్నమాట. సన్న సన్న రాళ్ళు, మట్టి తునకలు అవి లేకుండా బాగా క్లీన్ చేసుకొని ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసేసుకొని ఒక తడి బట్టలో ఆరబెట్టుకొని మొలకెత్తించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అలా స్టోర్ చేసి పెట్టుకున్న రాగి పిండిని ఇప్పుడు నేను చూపించబోతున్నాను. నేను ఆల్రెడీ ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను రాగి పిండిని. సో మీరు కూడా ఇలా మొలకెత్తిన రాగి పిండిని ప్రిఫర్ చేసుకోండి. అసలు లేదు అనుకుంటే షాప్లో దొరికే మామూలు రాగి పిండితోటైనా రాగి జావాలు చేసేయచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, రాగి జావాలు తయారీ విధానం ఫుల్గా చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూస్తేనే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. తయారీ విధానం చాలా ఈజీ అండి. నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను ఏ విధంగా తయారు చేసుకోవాలో. వచ్చి చూసేయండి కంప్లీట్ వీడియో. ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి ముందుగా. ఇంత వెడల్పాటి గిన్నె తీసుకుంటే పొంగు పోకుండా ఉంటుందన్నమాట. నేను తీ ఒక హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నానండి. హాఫ్ కప్కి సిక్స్ మెంబర్స్కి సరిపడా రాగి సరి రా లేదా రాగి జావ చేసుకోవచ్చు. కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ క్వాంటిటీ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ తోటి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కప్పుకి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి, అంటే సిక్స్ గ్లాసెస్ పడుతుంది. ఫోర్ గ్లాసెస్ ఎందుకు వేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి ఆ ఫోర్ గ్లాసెస్ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగేలోపు మనము మిగిలిన ప్రాసెస్ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ని మరిగించుకొని చేసుకోవటం వల్ల చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వారైనా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. చూడండి, హాఫ్ కప్ కంటే కొంచెం లైట్గా ఎక్కువ ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే హాఫ్ కప్ ఉంటుందన్నమాట. ఇలా ఒక బౌల్లో హాఫ్ కప్పు రాగి పిండి వేసుకొని నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను కదా, ఇప్పుడు మిగిలిన టూ గ్లాస్ వాటర్ ఈ పిండిలో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిలో మనము రాగి పిండిలో టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. గరిటెతో బాగా ఈవెన్గా కలిసేట్టు ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకోండి. సో ఇలా కలుపుకోవటం వల్ల మనము సపరేట్గా అక్కడ వాటర్ బాయిల్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవటం వల్ల అడుగంటకుండా రాగి జావా అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. డైరెక్ట్ రాగి జావా ఇలా రాగి పిండితోటి వేసుకొని డైరెక్ట్ వేసుకొని చేస్తారు, అలా కూడా వేస్తారు. అంటే వాటర్ బాయిల్ చేయకముందు డైరెక్ట్ ఇలా రాగి పిండితోటే బాయిల్ చేసుకుంటారు, అది కూడా చాలా బాగుంటుంది. సో ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది. సో ఇలా బాయిల్ అయిన వాటర్లో మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. సో మీరు ఆ ప్రాసెస్ చేసుకున్నట్లయితే కలుపుతూనే ఉండాలి. ఇలా అయితే కలపాల్సిన పని లేదు, జస్ట్ అలా వాటర్ ఉండలు లేకుండా అందులో పిండిలో వాటర్ వేసుకొని ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. బాగా ఉడికిపోవాలన్నమాట, పొంగిపోతుంది. సో పొంగిపోకుండా ఉండాలంటే ఇలా పెద్ద గిన్నెలో మాత్రమే చేసుకోవాలి, ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ బాయిల్ చేయకుండా మీరు రాగి పిండి డైరెక్ట్ వేసుకున్నట్లయితే ఇలా కలుపుతూనే ఉండాలి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. సో ప్రతి ఒక్కరూ ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకు చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది ragi java చేయడం. నేను త్రీ రెసిపీస్ చూపిస్తాను. సో ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం ఇలా చిక్కబడిన తర్వాత నేను ఒక గ్లాస్లోకి తీసుకుంటున్నానండి. హాఫ్ గ్లాస్, అలాగే ఒక చిన్న గ్లాస్లోకి కుండలోకి తీసుకుంటున్నాను. ఇలా ఎందుకు తీసుకుంటున్నాను, ఇది ఎందుకు సపరేట్ పెడుతున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇందులో మనం సగం పాలు అయితే పోయాలి, మీగడ పాలు ఒక హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. సగం గ్లాస్ వా పాలు వేసుకోవాలి. మీగడ పాలు ఉంటే వేసుకోండి, మీగడ పాలు లేకపోతే మామూలు పాలైనా వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకొని బెల్లంని వేసుకోండి. వన్ కప్ తీసుకున్నా కదా రాగి పిండి, వన్ కప్కి వన్ కప్ బెల్లం తీసుకుందాం. ఇలా వన్ కప్పు బెల్లం వేసుకొని బాగా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం కరిగేలోపు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి రాగి పిండి. రాగి పిండి ఎంత బాగా ఉడికించుకుంటే అంత బాగా డైజెస్ట్ అవుతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మరొక టూ గ్లాసెస్ నేను రెసిపీస్ చూపిస్తాను. త్రీ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అన్నాను కదా, త్రీ టైప్స్ ఆఫ్ రాగి జావలో ఏది తీసుకున్నా కూడా మీకు చాలా హెల్తీగా ఉంటుంది, పొట్ట చాలా చల్లగా ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ తాగితే మధ్యాహ్నం వరకు అసలు ఆకలే అవ్వదు. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరొక టూ గ్లాసెస్ ragi java recipes చూసేద్దాం. ఇలా గట్టిగా లేకుండా అలాగే పల్చగా లేకుండా మజ్జిగని తీసుకోవాలన్నమాట. పెరుగుని చిలుక్కొని చిక్కగా మజ్జిగని తీసుకోవాలి. ఇందులో ఆల్రెడీ నేను సాల్ట్ వేసాను. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా ragi java, అందులో సాల్ట్ కలిపిన మజ్జిగని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడిగా కలుపుకొని ఆనియన్స్ లైట్గా ఆనియన్స్ వేసుకొని అలాగే ఒక పచ్చిమిర్చి తరుగు వేసుకొని కలుపుకొని తాగితే వేడి వేడిగా అయినా చాలా బాగుంటుంది, లేదా చల్లారనిచ్చుకొని తాగినా కూడా చాలా హెల్తీగా ఉంటుంది. నైట్ టైం అయినా సరే రోజుకొక గ్లాస్ ఇలా తీసుకోండి, లేదా మార్నింగ్ టైం అయినా ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సో ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. షుగర్ పడని వాళ్ళు అలాగే బెల్లంతో ఇష్టం లేని వారు ఇలా సాల్ట్తో చేసేసుకోవచ్చు. నేను ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. రేవతి చాలా మంచి రెసిపీస్ చూపించింది అని మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు. మీరు ఒకసారి ట్రై చేయండి. మరొక బౌల్లో మరొక గ్లాస్లో తీసుకున్నాం కదా ragi java, ఇందులో జస్ట్ లైట్గా సాల్ట్ వేసుకొని లైట్గా ఆనియన్స్ ఒక సన్నగా తరిగిన ఆనియన్ వేసుకొని చాట్ మసాలా ఉంటుంది కదండి, ఆ చాట్ మసాలా వేసుకోండి కొంచెం లైట్గా. ఇలా చాట్ మసాలా వేసుకున్న తర్వాత ఒక సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగును కూడా లైట్గా వేసుకోండి. ఆప్షనల్ అండి, పచ్చిమిర్చి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. సో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని తాగితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది కూడా వేడివేడిగా తాగొచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా తాగొచ్చు. Two two types of recipes అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం మూత తీసి చూసుకుందామండి. అక్కడ బెల్లం కూడా బాగా కరిగిపోయి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ, ragi java కన్సిస్టెన్సీ. బాగా ఉడికించుకున్నట్లయితే కడుపు ఉబ్బరం అలా లేకుండా చాలా బాగా ఉంటుందన్నమాట. బాగా తొందరగా డైజెస్ట్ అవుతుంది. మనం ఎంత బాగా ఉడికించుకుంటే అంత బాగా ఉడుకుతుంది. నేనైతే నైట్ టైం చేసుకొని మార్నింగ్ టైం తాగుతాము. మార్నింగ్ టైం చల్లగా ఏమి తినకుండా బ్రష్ చేసుకోగానే ఇది ఒకసారి తాగేస్తామండి. చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తాగుతారు మా ఇంట్లో అందరూ. సో స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంతే సింపుల్గా త్రీ రెసిపీస్ అయితే రెడీ అయిపోయాయి. బెల్లం, అలాగే చాట్ మసాలా, అలాగే సాల్ట్తో మజ్జిగతో వేసుకున్న రాగి జావాలు. సో ఇవి ఇందులో ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుందండి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగానే ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.